నేను చెప్తా ఉన్నాను, ఆయన మాదిరి వచ్చి రాని ఇంగ్లీష్ నేర్పే స్కూల్ నుంచి కాదు మేము వచ్చింది. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట్. ఓ తెలుసుకోండి, ఇంకోటి కూడా తెలుసుకోండి. నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోండి పోయే.
Using the Gerber, using the Gerber, Weibull, burnt, Berntrop or Schmidt, Bonsky, Rascal method.
తెలుసుకోండి పోయే.
నాకు ఇప్పుడే తెలిసింది నీకేమీ తెలియదని.
ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు. ఏమవుతుంది? పోనీలో ఏమవుతుంది? ఇంకోరు వస్తారు. Durga Durga. Or if the sample is obtained from cheeses, from cheese, cheeses, or if the sample is extracted by using the Gerber, using the Gerber, Weibull, burnt, Berntrop or Schmidt, Bonsky, Rascal methods.
ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు.
పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు? పట్టుమని పది గెలవాల. తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమవుతుందా నీకు? పోటీ చేసి పది సీట్లు గెలిచి.
ఇటు తల్లి, ఇటు రామ్మా, ఇటు రా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి ఇటు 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 ఇటు
ఒంటి గంట ఎనిమిది గంటలకు ఫోన్ చేసి తాము ఎస్పీ ఆఫీసుకు వస్తున్నామంటూ జనార్దన్ వస్తున్నామంటూ నారపరెడ్డి నేరుగా జిల్లా చంపిన వాళ్లను వెళ్లిపోయేట్టుగా సహకరించిన సహకరించిన సహకరించి సహకరించే సహకరించిన పోలీసు.
ఇటు తల్లి, ఇటు రామ్మా, ఇటు రా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి ఇటు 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 ఇటు.
చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. కార్యకర్తలను వదిలేసి ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక సార్ సార్.
సునీల్ ఏమో చెప్పాల్సి ఉంటే చెప్పు.
ఎప్పుడో రాసి పెట్టేసి ఉంటది స్క్రిప్ట్. వెళ్ళిపోమ్మని రాసి పెట్టుంది, వెళ్ళిపోయింది స్క్రిప్ట్.
చాలామంది కనిపించవచ్చు కూడా, మరీ జగన్ ముక్కుసూటి మనిషి, మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు, ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో అని.
నవ్వకండి.
Serious matter.
Jaganmohan Reddy గారు చెత్త నా కొడుకు, జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు, జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. Jagan
Gerber, using the Gerber, Weibull, burnt, Berntrop or Schmidt, Rascal methods. లో ఎన్ఏబిఎల్ సర్టిఫై చేసిన సంస్థ నుంచి, అంటే ఎన్ఏబిఎల్ అంటే national accreditation national accreditation N A B L national accreditation accredit
రావట్లేదే.
నాలుగు ప్లస్ ఇరవై ఎంత? ఎంత? కరెక్ట్ గా ఫోర్ ట్వంటీ కాదా?
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఏం చూసావా?
నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
పెద్దవాళ్ళ కూటమి ఇది. ఢిల్లీలో సైతం శాసించే పరిస్థితులు ఉన్న కూటమి ఇది. ఆ కూటమిలో ఉన్న బీజేపీకి, ఆ కూటమిలో ఉన్న చంద్రబాబు గారికి, ఆ కూటమిలో ఉన్న Pawan Kalyan గారికి, అందరికీ కూడా వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు. మరి ఇన్ని గొప్ప మార్పులు చేసిన తర్వాత, ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత, మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలీదు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మిలాఖాతుల్లో ములాఖాతుల్లో ములాఖాతుల్లో మిలాఖాతులు అయిపోతే
ములాఖాతులో మలాఖాతు, మలాఖాతులో ములాఖాతు అయిపోయి కదరా. చెప్పు.
ఇందా పట్టు కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
Using the Gerber, using the Gerber, Weibull, burnt, Berntrop or Schmidt, Bonsky, Rascal
నీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు.
అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదన్నా.
ఇవి స్వయంగా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్.
లంజోడకా ఉందారా అసలు పూకా నీకు బుర్రుందా?
జగన్ మామయ్య, బోషిడికి అంటే ఏందో చెప్పవా?
బోసిడీకే అంటే లంజా కొడుకు అని.
నేను చెప్తా ఉన్నా, ఆయన మాదిరి వచ్చి రాని ఇంగ్లీష్ నేర్పే స్కూల్ నుంచి కాదు మేము వచ్చింది. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట్. పోయి తెలుసుకోండి, ఇంకోటి కూడా తెలుసుకోండి. నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోండి పోయే.
Using the Gerber, using the Gerber, Weibull, Burnt, Burnt or Schmidt, Bonsky, Rascal method. ఈ స్విగ్గీ, ఈ జొమాటో, ఈ అమెజాన్ వంటి
సార్ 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 ఏంటి సార్ అది?
స్విగ్గీ, ఈ జొమాటో.
ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి తెలుసా? ఈ ఫ్లడ్స్ ఏదైతే చెప్తా ఉన్నానో, ఈ రోజు ఈ ఫ్లడ్స్ ఏదైతే కనిపిస్తా ఉన్నాయో ఇవి స్వయంగా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్. ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్.